సువార్త ఆరవ అధ్యాయం ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చెను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియ కుమారుడు కాడ ఇతడు యాకోబు యోసే యూదా యూధాసిమోను అనువారి సహోదరుడ వడ్లవాడు కాడా ఇతని సహోదరి మనులందరూ మనతో మనతో ఉన్నారు కారా అని ఆయన విషయమే అభ్యంతరపడిరి అందుకు ప్రవక్త తన దేశంలోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని చెప్పాను అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయాను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లను ్రామములు తిరుగుచు బోధించుచుండెను ఆయన పన్నెండు గురు శిష్యులను తన యొద్కు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు ప అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలిన సంచెలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుగుకొను చెప్పులు తొడుగు కొనుడనియు రెండంగీలు వేసుకొనవద్దనియో వర వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లనను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింద ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలనని ప్రకటించుచు అనేక దెయ్యములు వెళ్ళగొట్టచ్చు నూనె రాసి అనేకులగు రోగులను స్వస్థపరచు చూ నుండిరి స్వస్థపరుచుచూ నుండిరి ఆయన కీర్తి ప్రసిద్ధి ఆయన గనుక రాజన హేరు ఆయనను గుర్చి విని యోహాను మృతులలో నుండి లేచి నాడు గనుక అతని ఎందు అద్భుతములు చూ అద్భుతములు క్రియారూపకములకు చున్నవని చెప్పాను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త ప్రవక్తలలో ఒకని వల్లనున్నాడని చెప్పుకొని చుండిరి అయితే హెరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడగు ఫిలిప్ భార్య అయిన హెరోదియాను పెండ్లి చేసుకుని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనిట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పాను కనుక ఇతడామె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో ఉండెను హేరోదియా అతని మీద పగపట్టి అతన్ని చం చంపింపగోరెను గాని ఆమె చేత గాకపోయెను ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునకు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచు వచ్చెను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చెయ్యను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను అయితే తగిన దినమొకటి వచ్చాను ఎట్లా హేరోద తన జనన దిన దినోత్సవం తన జనన దినోత్సవం మందు తన ప్రధానులకు సహస్రాధిపతులకును గలలియ దేశ ప్రముఖులకును విందు చేయించెను అప్పుడు హెరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హెరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచాను కనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము నేను నీకు ఇచ్చేదానని ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యంలో సగము మట్టుకు ఏమి అడిగినను నీకు ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకునేను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె బాప్తిస్మమిచ్చు యోహాను తల అడుగుమనేను వెంటనే ఆమె త్వరగా నొద్దకు వచ్చి బాప్తిస్మమిచ్చు యోహాను తల పల్లెంలో పెట్టి ఇప్పుడే నాకు గోరుచున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖబడను కానీ తాను పెట్టుకుని ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అన వెంటనే రాజు అతన్ని తల తెమ్మని ఆజ్ఞాపించి యొక్క బంట్రోత్ని పంపాను వాడు వెళ్లి చెరసాలలో అతని తలగొట్టించి పళ్ళెములో అతన్ని అతని తల తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆ చిన్నది తన తల్లికిచ్చిన యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకుని పోయి సమాధిలో ఉంచిరే అంతటా అపోస్తలు వేసు కూడి వచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకున్నాడని చెప్పాను అలా అనేకులు వచ్చుచు పోవుచు నుండి నందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయాను కాగా వారు ధోని ఎక్కి అరణ్య ప్రదేశంలోకి ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళి జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగిరి గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారి కంటే ముందుగా వచ్చి గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరిలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యుల ఆయన యుద్ధకు వచ్చి ఆయన శిష్యులైన యొద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకు గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకైన కొనుక్కునుటక కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పాను చెప్పిరి కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి అందుకు ఆయన మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు వెళ్ళి వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగిరి అందుకు ఆయన మీ వద్ద మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడు అని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలు నున్నవనిరి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చెప్పునను యాభదేసి మంది చెప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టను వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి ఆ రొట్టెలు తినిన వారు ఐదు వేల మంది పురుషులు ఆయన జన సమూహమును పంపివేయునంతలో దోన ఎక్కి ధరినున్న ఆ ధరినున్న బెత్సైదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశాను ఆయన వారిని వీడుకోలు ప్రార్థన చేయటకు కొండకు వెళ్ళను సాయంకాలం అయినప్పుడు ఆ దోణ సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్ట నుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణె నడిపి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేక లు వేసిరి అందరూ ఆయనను చూచి తొందర పడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడకూడని చెప్పాను తర్వాత ఆయన ధోని ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి అయినను వారి హృదయము కఠినమయ్యను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గెన్నేసరేతు దగ్గర ఒడ్డుకు వచ్చి దరిపట్టి దరిపట్టిరి వారు ధోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ దేశ ఆ ప్రదేశం ఆ ప్రదేశం అందంతటా పరిగెత్తుకుని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటు నాకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చేటకు మొదలుపెట్టిరి గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించను అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొని ఆయనను ముట్టిన వారందరూ స్వస్థతనుందిరి